వరలక్ష్మీదేవి కథ చెప్పుకునే ముందు ఈ యొక్క పూజ విధానం ముందు వీడియో చేశానండి. ఆ పూజ అయిపోయింది, కథలోకి రండి. అలాగే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే తోరం గురించి కూడా ఒక వీడియో చేశాను, చూడండి. అయితే కథ మొదలు పెడుతున్నాను, ఎవరి మధ్యలో లెక్కండి. పూర్వం శౌనకాది మహర్షులు ఉద్దేశించి సూత మహర్షి ఇలా చెప్పారట. ముల్లారా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ప్రసాదించే ఒక వ్రతాన్ని పరమశివుడు పార్వతీదేవి చెప్పారు. లోకోపకారి కోరి వ్రతాన్ని గురించి మీకు కూడా చెప్తాను, శ్రద్ధగా వినండి అని. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మసింహాసనంపై కూర్చొని ఉండగా నారద మహర్షి, ఇంద్రాద్రి దిక్పాలకులు స్తుతి స్తోత్రాలతో ఆయన కీర్తిస్తున్నారట. ఈ మహత్తర ఆనంద సమయం పార్వతీ పరమేశ్వరుడికి వెళ్ళి, ప్రాణేశ్వర, స్త్రీలందరికీ సర్వ సౌఖ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతం ఒకదాన్ని చెప్పండి అని కోరింది. అందుకు త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉంది. అది వరలక్ష్మీదేవి వ్రతం. దాన్ని శ్రావణ మాసం రెండో శుక్రవారం నాడు ఆచరించాలని తెలిపాడు. అప్పుడు పార్వతీదేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పమని కోరింది. కాత్యాయని పూర్వకాలంలో మగధ దేశంలో కుండినమని పట్టణం ఒకటి ఉంది. ఆ పట్టణంలో బంగారు కుడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పురంలో చారుమతి అనే ఒక పుణ్యస్త్రీ ఉంది. ఆమె చాలా భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలం లేచి తన భర్త పాదం నమస్కరించి అత్తమామల కంటే సేవ చేస్తూ ఉండేది. అయితే ఒకరోజు వరలక్ష్మి వ్రతం ఆదిదేవత అయిన వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతి కల్లో సాక్ష సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చి శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలుగా ఇస్తానని చెప్పి అంతరార్థమైపోయింది. చారుమతి సంతోషించి, హే జన్ని, కృపా కటాక్షం కలిగింది నాకు, నేను ధన్యురాల్ని, పూర్వజన్మ సుకృతం అని తను పరి విధాలుగా వరలక్ష్మి స్తుతిస్తుంది. అంతలోనే మేల్కొన్న చారుమతి అదంతా కలగా గుర్తించి ఆ విషయం భర్తకి అత్తమామలు చెప్పింది. చెప్పగానే వాళ్ళు సంతోషించి అయితే పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూడసాగారు. శ్రావణ శుక్రవారం రోజు పట్టణంలో స్త్రీలందరూ ఉదయాన్నే లేచి స్థల స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించారు. చారుమతి గృహాన్ని చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం అన్నది ఏర్పాటు చేసింది. ఆ మండపంపై బియ్యం పోసి పంచవర్ణాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళ మాంగళ్య శివే సర్వార్థ సారికే శరణ్య త్రయంబకి దేవి నారాయణ నమస్తుతే అంటూ ఆహ్వానించి ప్రతిష్ఠించారు. అమ్మవారిని షోడోపచారాలతో పూజించి భక్ష్య భోజ్యాలు నివేదించారు. తొమ్మిది పోగుల తోరాన్ని చేతి కట్టుకుని ప్రదక్షిణ చేశారు. మొదటి ప్రదక్షిణ చేయగానే ఖాళీ అందున్న గల్లు గల్లును మోగే, రెండో ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న ఖచ్చిత కంకణాలు దగదగ మెరవసాగాయి. మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వభూ భరణభూషితులయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో స్త్రీలందరూ కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయి వారు వాళ్ళ ఇంటికి వెళ్తుండగానే చారుమతిని వేణుల్లో పొగుడుతూ ఆమె వరలక్ష్మీదేవి కళ్ళ సాక్షాత్కరించింది. అనుగ్రహించక ఆమె చేసిన వ్రతంతో పాటు మనల్ని కూడా అందులోని కలగ చేసినందుకు ఆమె సౌభాగ్యాలతో సిరి సంపద కలిగి సుఖజీవనం గడిపి ముక్తిని పొందాలని అనుకుంటూ వాళ్ళు కూడా దీవించన్నది అనుకుంటూ వెళ్తున్నారు. ఓ మునులారా, శివుడు పార్వతి ఉద్దేశించిన ఈ వరలక్ష్మి వ్రతాన్ని సవిస్తరంగా మీకు కూడా వివరించినందుకు, ఈ కథను విన్న, ఈ వ్రతం చేసిన, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయుర ఆరోగ్యాలు సిద్ధిస్తాయని సూతమహాముని శౌనకాది మహర్షులు చెప్పారంట. ఈ కథ విని అక్షింత శిరస్సుపై వేసుకొని తర్వాత ముత్తైదులు తాంబూలాలు ఇవ్వాలి. అందరికీ తీర్థప్రసాదాలు ఇచ్చి పూజ చేసినా కూడా వాటిని తీసుకోవాలి. అమ్మవారికి పెట్టిన నైవేద్యాన్ని వాళ్ళే ఆరగించి రాత్రి ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలో వేడుకుంటే వరలక్ష్మి వరాలందించే తల్లి వరలక్ష్మీదేవి. ఇదండి వరలక్ష్మి కథ. అయితే అందులో పూజ చూసి ఈ కథ అన్నది వినండి. అయితే ఇక్కడ ఇంకో విషయం చెప్తాను వినండి. అయితే ఇక్కడ ఈ యొక్క భగవంతుని పూజించడానికి హంగు ఆర్భట్లు అవసరం లేదండి. తన స్తోమత తగ్గట్టుగానే చేసుకోవాలి తప్ప ఇక్కడ అంతస్తులతో ప్రదర్శ ప్రదర్శించే పూజ అయితే కాదు. ఈ పూజ వ్రతాలు ఎన్ని సంవత్సరాలు చేసినా ఫలితం దక్కదు. మరి అమ్మవారు ఏ విధంగా ప్రసన్న చేసుకోవాలన్నది అయితే చెప్పాను కదా. శుచి శుభ్రత ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. అయితే అమ్మవారు ఆశీస్సులు మీకు ఉండాలని కోరుకుంటూ సబ్స్క్రైబ్ చేసి షేర్ అండ్ లైక్ చేసి పక్కన గంట బెల్ కొట్టండి. అలాగే నా నోటిఫికేషన్లు మీకు వస్తుంటాయి.